పాత్రికేయుల మీద, ఆ, ప- పత్రికా సంస్థల మీద దాడులు పెరిగిపోతున్నాయి. దీన్ని అరికట్టాలని ఈరోజు గైట్మాన్ సిఐ గారికి పాత్రికేయులు అందరం కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పోలీసులు నోటీసులు ఇవ్వడం, ఆయన విధులను సక్రమంగా చేయనివ్వకుండా ఆటంకపరచడం జరుగుతుంది. ఇలాంటి చర్యలకి పాల్పడొద్దని సిఐ గారి ద్వారా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏ పాత్రికేయుకు కూడా రాష్ట్రంలో, జిల్లాలో, నియోజకవర్గంలో కూడా ఎలాంటి హాని తలపెట్టకూడదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైతే నాలుగు మంచి పనులు చేసి పాత్రికేయుల సంరక్షణ, సంక్షేమం చూడాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా పాత్రికేయులు ఎప్పుడు కూడా నిజాలను రాస్తారు, ఎవరికి బంధువులు కాదు కాబట్టి ఉన్న వాస్తవాలను వెలికి తీయడమే పాత్రికేయుల పని. ఎవరితో కూడా ఆ చుట్టరికం ఇలాంటివి లేకుండా ఉన్న వాస్తవాలను ప్రజలకు తెలియపరచడమే ప్రతి ఒక్క పాత్రికేయుడు ఆ, ధ్యేయంగా పనిచేస్తున్నారు. అలాంటి వారిపైన పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించి వారి విధులను ఆటంకం పరచకూడదని మీ ద్వారా తెలియజేస్తున్నాను.